లైఫ్ ఛాలెంజింగ్గా అయింది. సో కొనేటప్పుడు జాగ్రత్తగా అన్ని విషయాలు చెక్ చేసుకోండి. వాస్తుపరంగా మీ లైఫ్ని, మీ జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ శాసిస్తుంది, బాగు చేస్తుంది ఒక ఇల్లు మాత్రమే. ఆ ఇల్లు ఎలా ఉంటే మీ జీవితం అట్లా ఉంటుంది. మెయిన్ డోర్కి ఎదురుగా ఈ యొక్క ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో కింద మెట్లు లేకుండా ఉండేది ఫస్ట్ మిస్టేకు. దీంట్లో ఏంటంటే మీరు స్టెప్స్ వాడాలనుకున్నప్పుడు ఇవి వాడుతున్నారు. ఇది వాడేటప్పుడు కలిగే దోషం ఏంటి, ఇప్పుడు ఇలా వెళ్తే ఏమవుతుంది అంటే ఇది ర్యాంప్ ఉండడం వల్ల ఇది డెప్త్స్ అనేది అప్పులు అవ్వడానికి ఇది కారణమవుతుంది. ఎప్పుడైతే మనం స్టెప్స్ కోసం చిన్న గేట్ కోసం మనం ఇప్పుడు ఇలా వెళ్ళినప్పుడు జనరల్గా ఇలా మూల వస్తుంది, పిల్లర్ వస్తుంది. అంటే మన డోర్లో పిల్లర్ పడుతుంది, అంటే మన ఎంట్రీయే దోషంగా ఉందన్నమాట. సో ఈ ఈ ఈ రకంగా నడిచి ముందుకెళ్ళడం అనేది దోషమవుతుంది. అదే ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోయినప్పుడు మెయిన్ ఎంట్రీగా ఇక్కడ స్టెప్స్ కనుక వచ్చి ఉంటే దీన్ని వాడేవాళ్ళం. సో అప్పుడు ఇలా స్ట్రైట్గా వెళ్ళేవాళ్ళం, ఈ మూల పడేది కాదు. అదొకటి. ఇక్కడ ఒక బిల్డర్ చేసిన చెత్త పని ఏంటంటే చూడండి, కడపని రెండు భాగాలు చేసి ఇక్కడ ఇట్లా కొంత క్వాలిటీ అన్క్వాలిటీ మెటీరియల్ వాడడం వల్ల చెదలు అనేది వచ్చి కడప పూర్తిగా పోయింది. సో చిన్న అంటే కడపను కూడా పూర్తిగా వాడలేకపోయింది గడపని. సో ఇదొకటి. తర్వాత ఇంటి లోపట వాస్తుపరమైన దోషాలు చూసుకుంటే ఈస్ట్ మొత్తం బ్లాక్ చేశారు, కంప్లీట్ ఈస్ట్ బ్లాక్. ఎక్కడ కూడా మనకు మెయిన్ వెంటిలేటర్ అనేది లేదు. ఫాల్ సీలింగ్ కూడా అంత క్వాలిటీ లేకపోవడం వల్ల పడిపోయింది. అది పైన ఉన్న ఫాల్ సీలింగ్ కూడా పడిపోయింది. చూస్తారు కదా, ఇక్కడ ఈస్ట్ కంప్లీట్ బ్లాక్ అన్నమాట. దాంతోపాటు కిచెన్లో ఉండే మళ్ళీ ఒక మిస్టేక్ ఏంటంటే పూజ గదితోటి కిచెన్ని బ్లాక్ చేశారు. ఎంట్రీ కూడా టూ అండ్ హాఫ్ ఎంట్రీ. దీంట్లో ముందుకెళ్తే మనకి ఇక్కడ ఈ మూల ఈ మూల దగ్గరికి వచ్చి కిచెన్ అనేది నేరో అయిపోయింది. ఓకే, సజ్జ ఎల్ షేప్ సజ్జ, ఎల్ షేప్ సజ్జ ఇది ఉండకూడదు. ఇవి హెల్త్ ఇష్యూస్ రావడానికి మెయిన్ కారణం అవుతుంది. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. సో ఈ కార్నర్ అనేది చూడండి, ఇక్కడ నుంచి చూసినప్పుడు మనకి ఇల్లు అనేది డిస్కనెక్ట్ అయిపోతుంది కంప్లీట్గా. ఇప్పుడు ఇదంతా తీసేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి సో టీవీ పొజిషన్ చూడండి. టీవీ పొజిషన్ అనేది ఇక్కడ పెట్టడం వల్ల ఈ ఏరియాలో డోర్ వచ్చింది. ఇంకా సిట్ అవుట్కి ఎక్కడ ఉంది ప్లేస్ చెప్పండి? కంప్లీట్ సిట్ అవుట్ లేదు. అంటే హాల్ అనేది ప్రాపర్గా వాడలేకపోయారు ఇక్కడ టీవీ రావడం వల్ల. ఇంకా బెడ్రూమ్స్ విషయానికి వస్తే హాల్లోకి టాయిలెట్ మన ఫార్ములా ప్రకారం రావద్దు, వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా మేజర్గా ఇక్కడ ఏదైతే హెల్త్ ఇష్యూ రావడానికి ఆల్మోస్ట్ అది బ్లడ్ క్యాన్సర్ కింద కన్వర్ట్ అయింది. సో కారణం ఏంటంటే చూడండి, ఇక్కడ వెంటిలేటర్ లేదు. తర్వాత మేజర్ మిస్టేక్ ఏం చేస్తారంటే ఇక్కడ ఏముంది, ఏసీ పాయింట్ ఉంది. ఏసీ పెట్టుకునే వాళ్ళంటే ఇక్కడ ఎగ్జాక్ట్లీ నెత్తి మీద ఇక్కడ బెడ్ వచ్చేది. విండోస్ క్లోజ్ చేసి ఇక్కడ ఏసీ ఆన్ చేసేది. So this is a cause. ఏం చేస్తుందంటే మనకు హెల్త్ని అంటే సివియర్గా ఇలా చాలా ఇళ్ళల్లో క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చిన్న మిస్టేక్ అనుకుంటాము, కానీ ఇవన్నీ లైఫ్ని థ్రెట్ చేస్తాయి. ఈరోజు ఇన్ఆస్పీషియస్ లైఫ్ స్టైల్ క్రియేట్ అవుతుంది. బెడ్రూమ్ కూడా ఇది కూడా చూడండి, సెల్ఫ్ మధ్యలో విండో రావడం అనేది దోషం. చిన్న బెడ్రూమ్, బట్ ఇది కూడా ప్రాపర్గా వాడలేదు. సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ, ప్లేస్ లేదని కాదు, ప్లేస్ చాలా బాగుంది, ప్రాపర్గా వాడాల్సింది వాడకపోగా ఇంకొక మిస్టేక్ కూడా ఇక్కడ వచ్చేవరకు ఈస్ట్ అండి. ఈస్ట్ ఎంత మినిమం ఒక త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఉండాలి. అలాంటిది ఇక్కడ నడవలేని పరిస్థితి అన్నమాట. మంచి బ్లాక్ ఇది, మంచి ఎంట్రన్స్ ఉంది, కానీ అంత యూస్. ఇలా ఇంటిని కన్స్ట్రక్షన్ చేసి దీన్ని కొనుక్కోవడం వల్ల ఈరోజు వాళ్ళ లైఫ్ ఛాలెంజింగ్గా అయింది. సో కొనేటప్పుడు జాగ్రత్తగా అన్ని విషయాలు చెక్ చేసుకోండి వాస్తుపరంగా. ముఖ్యంగా ఎక్స్పర్ట్స్, మనం ఒక కారు కొనేటప్పుడు ఎట్లయితే ఒక ఎక్స్పర్ట్ నిర్ణయాన్ని తీసుకొని డిసిషన్ తీసుకుంటామో, అట్లా ఇల్లు కొనేటప్పుడు చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా అది కొనేటప్పుడు అది మనకు అనుకూలంగా ఉందా లేదా అని చెప్పడానికి కొంతమంది వాస్తు నిపుణులు మన చుట్టుప్రక్కల ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళ సలహాలు తీసుకోండి. ఎందుకంటే మీ లైఫ్ని, మీ జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ శాసిస్తుంది, బాగు చేస్తుంది ఒక ఇల్లు మాత్రమే. ఆ ఇల్లు ఎలా ఉంటే మీ జీవితం అట్లా ఉంటుంది. కాబట్టి ఏం మాత్రం కూడా ఆలో ఆలోచించకుండా ఇల్లు పర్ఫెక్ట్ వాస్తు ఉండడానికి ప్రయత్నం చేయండి. అది వాస్తు సలహాలతోటి. Aanjaney Vastu అందులో ముందుంది. సైంటిఫిక్గా వాస్తు సలహాలు ఇస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి. Thank you, ధన్యవాదాలు.